సార్ ఏమీ లేదు, ఎలక్షన్ ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఎలక్షన్ రాబోతా ఉంది కదా, what you have to message message ఏమి ఇవ్వదలుచుకున్నారు?
మీరేం చెప్పదలుచుకున్నారు? నువ్వు చదువుకున్నావా?
నేను నేను చదువుకున్నాను సార్.
ఎవరికేస్తావు ఓటు అది చెప్పు.
నేనా మంచి కోటేస్తాను, పథకాలు ఇచ్చేవాళ్ళు కోటేస్తాను.
పథకాలు కాదు, నీ లైఫ్ వద్దా? నువ్వు బ్రతకవద్దా?
అంటే ఈ రోజు సెల్ఫ్ చూసుకుంటున్నాను సార్ నేను, భవిష్యత్తు నాకెందుకు,
ఈరోజు సెలవు చస్తావు రేపొద్దు నీ పిల్లలు నువ్వు దేశాన్ని ఎవరు ఉద్ధరిస్తారు? ఎవరు
దేశం గురించి నాకెందుకు సార్, ముందు నా కుటుంబం నా పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇస్తే చాలు కదా నాకు.
ఎవరు ఇస్తారు? సరిపోతా?
జగనన్న ఇస్తున్నాడు కదా,
అలాగైతే చస్తావు రేపొద్దున నువ్వు.
ఎందుకు సార్ ఈరోజు ఏంటి
కాకపోతే చదువుకునేవాడు బుద్ధి ఉండేవాడు ఎవడో వేయడండి వాడికి.
సార్? నేను చదువుకున్నాను సార్.
నీకు నీకు బుద్ధి లేదు, బుద్ధి లేదు. మీ క్యారెక్టర్ ఉంటే వేయరండి జగన్కి అనేది. మీ నిజంగా మీ క్యారెక్టర్ ఉంటే వేయరండి.
మీరు విశాఖ విశాఖ ఎంప్లాయ్ కదా మీరు, మరి మీకు రాజధాని వస్తుందని మళ్ళీ
ఏ విశాఖపట్నం విశాఖపట్నమే చీ రాజధాని గాడిద గుడ్డ వాళ్ళు ఇచ్చి వాళ్ళు బొలవమని వేస్తే ముప్పై వేల మంది అది మానేసిస్తాడా? మొట్టమొదటి రాజధాని వస్తారు వేరే. ఏమి ఇచ్చాడు? ఏం చేశాడు ఈ ఐదేళ్ళు విశాఖపట్నానికి? మీకేం బుద్ధులు బుద్ధి ఉన్నోడు ఎవడు వేయడండి జగన్కి. వేశాడంటే వాడు బెదవ లేకపోతే దొంగ బుద్ధి డబ్బులు కక్కుర్తి వేస్తున్నాడండి. మనిషి అనేవాడు వేయలేడండి.
అంటే ఎవరు ఇస్తున్నారు ఇన్ని డబ్బులు, అప్పులు తెచ్చి ఇస్తున్నాడు కదా,
అప్పులు అప్పులు వేసేస్తే ఎవడు తీరుస్తాడు? వీడంతా విధ్వంసం అండి, జీరో. మూడు క్యాపిటల్ అన్నాడు, ఎక్కడైనా ఒక రోడ్డు వేస్తాడా? ఒక బిల్డింగ్ కట్టాడా?
ఎందుకని వైజాగ్లో ఇంత అన్రెస్ట్గా మాట్లాడుతున్నారు ఎందుకు జగన్ గురించి?
అండర్స్టాండ్ పిచ్చి అంటే చదువుకునే బుద్ధి ఉన్నవాడు ఎవడైనా వేయడండి. వాడికి బుద్ధి ఉన్నవాడు ఎవడు వేయడు.
లే
నిజంగా మీకైనా బుద్ధి ఉంటే ఆలోచించండి. ఒక రోడ్డు లేదండి, ఆటోలో వెళ్ళి చస్తే మీరు ఉన్నారు, ఆటోలు వెళ్తారు, రోడ్లు బాగాలేవు చస్తే మీరే చస్తారు, మీకే కాలు చేయి ఇరుగుతుంది. నాకు రాదనుకుంటున్నాను కదా, డబ్బులు వచ్చే కాదు, నీ కాలు చేయి ఇరిగి చస్తావు. ఏ రోడ్లు బాగున్నాయండి? ఇక్కడ సిటీలో కొద్దిగా వేసాడు, పల్లెటూరులో అయితే ఏ రోడ్డు బాగలేదు. ఒక రూపాయి చూపెట్టాయా? మొత్తం స్టేటు ఎకానమీ ఎంత నాకు ఏ టు జెడ్ తెలుసు. నువ్వు నన్నే అడుగు, రాంగ్ పర్సన్ అడుగు, నీకు నేను కడిగేయగలను అన్ని రకాలుగా. నేను రేపొద్దున మీ ఆటో బాగోలేదు, అది ఆ రోడ్లు బాగోలేదు, అది పంచర్ ఏమైంది, నీ కాలు ఇరిగింది, చస్తావు.
అంటే
ఈ దీనికి జరిగేది రిజల్ట్ అదే. నీ చావు నువ్వు కోరుకుంటున్నావు అంటూ ఉండి తీరాలి.
అభివృద్ధి కూడా ఉండాలంటారు, ఎంప్లాయ్మెంట్ ఉండాలా, ఇండస్ట్రీస్ ఉండాలా, సెక్యూర్ గవర్నమెంట్ ఉండాలా, సేఫ్ కావాలా, గంజాయి ఉండకూడదు.
అదే మేము ఉండాలి ఉండాలి, సరే ఉండకూడదు కదా. మీ పిల్లలు ఇప్పుడు ఎంతండి గంజాయి కంట్రోల్ చేసి చేయాలి. అంతా డ్రగ్స్, పిల్లలు అందరూ చస్తున్నారండి. చస్తున్నారండి
మీరు చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే అవకాశం లేదు, మళ్ళీ గెలిస్తే
లేదండి. గెలిస్తే మీకు నువ్వు చావాల్సిన నెంబర్ వన్ నువ్వే, నీ పిల్లలు పోతారు, ఎవరూ అక్కర్లేదు. నీ పిల్లలు నీ ఫ్యామిలీ అంతా మట్టి కొట్టుకుపోద్ది ఖచ్చితంగా.
ఓట్లేస్తే
సెన్స్ ఉంది వాళ్ళు. ఈరోజు డబ్బులు వచ్చాయండి మీకు,
సెన్స్ ఉందా సార్? ప్రజల విజ్ఞత ఆలోచిస్తారా, ఆలోచించాలా? ఏం మెసేజ్ ఫైనల్గా మీరు చెప్పండి.
ఆలోచించాలి.
How to have to give message the society?
సొసైటీకి I will give message
నేను జగన్మోహన్ రెడ్డి తప్పనంటలా, ఓట్లేసిన జనాలది తప్పంటా నేను.
చెప్తాను. అదే అదే ఎవరైతే దేశాన్ని మీ స్టేట్కి అభివృద్ధి చేస్తాడో, మీ పిల్లలు బాగు చేస్తాడో వాడికి వేయండి అంతే. ఈరోజు డబ్బులు వస్తాయి పోతాయండి. మీ పిల్లల భవిష్యత్తు గంజా పోయి చస్తుంటే ఏంది? ఎందుకే నీకు డబ్బులు ఎవరికి కావాలి?
ఫోర్ ఇయర్స్లో డెవలప్ అవ్వలేదండి IT పరంగా.
చీ, మీకు కనపడుతుందా? జీరో. వేదవాళ్ళు మనిషి అనేవాడు ఎవడు వేయడండి. ఆశా విశాఖపట్నంలో చదువుకునేవాడు మనిషి అనేవాడు ఎవడు వేయడండి.
ఈ ఏడో వాడు నాలుగు డబ్బులు వచ్చేస్తున్నాయి తినేస్తున్నాను ఇలా చేస్తే ఆ కేసులు అవుతారండి.
ఉమ్.
మనిషి అనేవాడు క్యారెక్టర్ ఉన్నవాడు ఐడి ఎవడు ఐడి అండి.
ఉమ్.
నేను ఈరోజు చెప్తున్నాను, నేను for information I'm Reddy by caste.
ఉమ్. మీరు Reddy caste caste సంబంధం లేదు కదా సార్.
Yes, నా క్యాస్ట్ నా వెధవ నేను చేస్తే చచ్చేది మా జ మన జనాలండి. మీరంటే మీరు నాకు ఆ దొంగ బుద్ధి ఉంటే నేను వాడికి జగన్కే వేస్తాను. అలాంటి మా బంధువులందరూ అలాగే అంటారు, తిడతాను వాళ్ళందరినీ.
వాళ్ళందరూ తిడతారు, మీరు అఫెన్స్ చేస్తారు.
బుద్ధి లేదు కాకపోతే అలా వాళ్ళు చాలామంది చదువుకున్న వాళ్ళు ఒప్పుకుంటారు.
మార్చి మరి మారారంటారా? మా ఎగ్జామ్ మారారు కదా,
ఒక్క షెడ్యూల్ క్యాస్ట్ రెడ్డిలో తేడా లేదండి, మిగతా వాళ్ళందరిలో ఉంది.
ఎస్సీ ఎస్టీలు అందరూ మారారు.
మా వాళ్ళు కూడా మారారు. నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ అందరూ ఎవరు ఇప్పుడు ఈ పేరు చెప్తేనే వండిపోతున్నారు.
ఉమ్.
తెలుసు మనిషి అండి, ఆలోచించండి కొద్దిగా ఆలోచించమ్మా.
మనిషి కాదు కదా,
వాడు సొంత చిన్న షాప్లో నీకు డబ్బులు ఇచ్చేస్తాడు, తిరిగి ఇచ్చేస్తాడా? నీకు పది రూపాయలు ఇస్తే వాడు వెయ్యి రూపాయలు లాగేస్తాడు అంతే.
అంతేనంటారు. ఈ పథకాల రూపాయలు కూడా అంతే.
వాడు బందిపోటు దొంగ అండి. రేపు పొద్దున మీ పిల్లలు మట్టి కట్టుకుపోతారండి, నీకు ఒకటే లెక్కండి. ఈరోజు నువ్వు వేసే నువ్వు ఓటేస్తే నీ కొడుకులు నీ ఫ్యామిలీ మట్టు కట్టుకుపోతారు. నేను ఈరోజు చెప్తున్నాను, నువ్వు గుర్తుపెట్టుకో.